కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల హామీలో ఫీజు రింబర్స్మెంట్, పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో ఇస్తామని గద్దెనెక్కి ఇప్పటికీ పద్నాలుగు నెలల గడుస్తున్న ఇదివరకు సుధా దాని మీద ఊసెత్తకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ అంతా ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులు చదువు చదువుకోవాలంటే ఫీజు రింబర్స్మెంట్ రాక చాలా ఇబ్బందులు అవుతుంది. అలాగే యజమానులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. డిగ్రీ కాలేజ్ కావచ్చు, పీజీ కాలేజ్ కావచ్చు, చాలా ఇబ్బంది అవుతుంది. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులు అంటే లెక్క లేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఎన్నో ఆందో విద్యార్థులు ఎన్నో ఆందోళన చేసినా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఇది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక అన్ని హామీలు తుంగలో తొక్కడం జరిగింది. విద్యార్థులను కూడా మోసం చేయడం జరిగింది. దాదాపు బకాయిలే నాలుగు వందల కోట్ల బకాయిలున్నా ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయకపోవడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులంటే ఒక లెక్క లేదు, విద్యార్థులను చదువులు దూరం చేసే ఆలోచన ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వెంటనే పెండింగ్లో ఉన్న నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేయాలని మేము భారత రాష్ట్రం నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు విద్యాశాఖ కూడా మీ దగ్గరే ఉంది, కావున ఖచ్చితంగా ఆందోళన చేస్తున్నారు. మొన్నటిదాకా మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత ఇంతవరకు ఎప్పుడు జరగని రీతిలో వాళ్ళు డిగ్రీ కాలేజీలు స్వచ్ఛందంగా బంద్ చేసుకున్న వాళ్ళకి ఏ హామీ ఇచ్చిండ్రు, మళ్ళీ విద్యార్థులు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది. అయినా వాళ్ళు ఏదో విద్యార్థులకు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. వాళ్ళకి టీసీలు ఇవ్వాలన్నా యజమానులు ఖచ్చితంగా మీరు ఫీజు రింబర్స్మెంట్ కట్టిన తర్వాతనే ఇస్తామంటారు. ఆనా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ పేద వాళ్ళ పేద విద్యార్థులను బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వెంటనే ఖచ్చితంగా విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రా విద్యార్థులకు భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా అండగా ఉంటుంది. వాళ్లకు ఫీజు రింబర్స్మెంట్ విడుదలయ్యే వరకు పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు విద్యార్థులను ఆనాడు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు మీరు ఫీజు రింబర్స్మెంట్ మేము అధికారంలో రాగానే ఫీజు రింబర్స్మెంట్ ఒకటే తాపలో మేము రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికీ పద్నాలుగు నెలలు గడిచినా ఇంతవరకు మీరు ఏది రిలీజ్ చేసిండ్రని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా విద్యార్థులతో మీరు పెట్టుకోవద్దు, విద్యార్థుల బంగారు భవిష్యత్తు ఆటలాడద్దని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తా ఏందో విద్యార్థులు మీ మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి. ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఉన్న పెండింగ్లు అన్ని విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో B R S party working president K T R గారి నాయకత్వంలో ఆందోళన చేయడానికి సుధా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.